హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం బెండకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ బెండకాయ ఇక్కడ నేను చూపించేది ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. అలాగే బెండకాయ నచ్చని వాళ్ళకి కూడా ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి పిల్లలకి కూడా నచ్చేలాగా చేస్తున్నాను. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. చూడనికై ఇంత బాగుంటే తింటే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. మరి ఇంకెందుకు లేట్, ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు మనము వీడియో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బెండకాయలని తీసుకున్నాను. ఇలా వీటిని తీసుకొని మనము నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వీటిని వాష్ చేసేసుకొని దీనికి తడి ఏమి లేకుండా మనము తుడుచుకోవాలి. అంటే తడి లేకుండా తుడుచుకోవడం వలన మనకి బెండకాయ అనేది ఎక్కువగా జిగురు రాకుండా ఉంటుంది. ఇలా తుడుచుకున్న తర్వాత దీన్ని మనము వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను రౌండ్గా కట్ చేసుకున్నాను, చిన్న షేప్లో. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకోవాలి. ఇలా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా చేయటం వలన బెండకాయలో ఉన్న జిగురు అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇలా వీటిని ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా జిగురు అంతా కూడా ఎలా బయటికి వచ్చేస్తుందో. ఇలా ఫ్రై చేసుకోవాలి. మనము ఇంకొక 5 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎగ్జాక్ట్ 7 నుంచి 8 అవ్వదండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. అంటే బెండకాయల్ని బట్టి అది ఫ్రై చేసేది అనేది ఉంటుంది. సో ఇక్కడ నాకైతే 7 to 8 minutes ఈజీగా పట్టింది. ఇలా 7 నిమిషాలైన తర్వాత నాకు ఇలా ఫ్రై అయిపోయింది. ఇది అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా మనం వీటిని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా వీటిని పక్కకు పెట్టేసుకున్న తర్వాత దీన్ని మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనం పెద్ద సైజు ఉల్లిపాయలు ఒకటి వేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని వీటిని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవటం వలన బెండకాయకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది.
ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇంతకుముందు వేయించి పెట్టుకున్న బెండకాయల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా బెండకాయల్ని వేసుకొని మనము దీంట్లోకి ఇలా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బెండకాయలు వేసాక కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెండకాయల్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము రుచికి సరిపడంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం, చిటికెడు పసుపుని వేసుకోవాలి. ఈ విధంగా వీటిని వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవటం వలన కారం అలాగే పసుపు అంతా కూడా బెండకాయలకి బాగా పట్టేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని దీంట్లోకి మనము టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటోస్ వచ్చేసి ఒకటి తీసుకున్నాను, మీడియం సైజ్. ఆ టమాటోస్ని వేసుకోవాలి. ఈ విధంగా టమాటోస్ని వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ మనకి సాఫ్ట్గా అయిపోవాలండి. ఇలా మనం టమాటోస్ని వేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని మనం ఒక 6 నుంచి 7 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మనము లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 7 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చూస్తే మనకి టమాటోస్ సాఫ్ట్గా అయిపోయాయి, అలాగే బెండకాయ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా వీటిని కుక్ చేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైస్ కాకుండా ఇలాంటి బేసిక్గా ఇలా టమాటోస్ని వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే అంతే అండి, ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. ఇంకెందుకు లేట్, ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకేదైనా కొత్త వంటకం కావాలి అంటే మాత్రం మాకు కామెంట్ చేయండి, ఆ వంటకం మీకోసం చేసి చూపిస్తాము. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.